అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకట్రావుని, doctor Dadhes Ayur and Nature Cure ఫౌండర్ని. ఇప్పుడు మనకు ఒక త్రీ ఇయర్స్ బాబు, మూడు సంవత్సరాల బాబుకి ఎక్కడెక్కడో తిరిగి అనేకమైన హాస్పిటల్ తిరిగి తిరిగి doctor Dades Ayur and Nature Cure నందుకు రావడం జరిగింది. అయితే ముందు వాళ్ళు చూపించుకున్నటువంటిది అన్ని చోట్ల కూడా ఈ బాబు ఇక ఈ జన్మలో నడవరు. ఎందుకు నడవరు అంటే డిఫ్యూజ్ సెల్బ్రల్ ఎట్రోఫియా. ఈ యొక్క వ్యాధి మామూలుగా అయితే ఇంజ్యూరీస్, కొన్ని యాక్సిడెంట్ల వల్ల కానీ, లేదా స్ట్రోక్స్ స్ట్రోక్స్ వల్ల కానీ, లేదా సడన్గా షాకింగ్ గురైనప్పుడు కానీ ఇట్లాంటి వ్యాధులు పెద్దవాళ్ళలో చూస్తూ ఉంటాం. అయితే ఈ బాబుకు ప్రధానంగా రావటం మేనరికంతో వచ్చిందని చెప్పేసి నిర్ధారణ జరిగింది. అయితే ఈ బాబుకి బయట ఎక్కడైనా కానీ వైద్యం లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు doctor Dades Ayur and Nature Cure నందున వచ్చినప్పుడు ఎలా ఉంది, ఆ బాబుకు నిలవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి ఉన్న వ్యక్తికి మనకి వైద్యం అందించిన ఆరు నెలలు, గత ఆరు నెలలుగా మనల్ని అనుసరిస్తూ వచ్చారు వాళ్ళు. వచ్చిన సందర్భంగా మనం ఎలాంటి వైద్యం అందించాం, ఎలాంటి రికవరీ ఉందనేది మా డాక్టరు ఆ పేషెంట్ యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సోహెల్. నేను ఇక్కడ doctor Dades Ayur and Nature Cure నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ మనకు ఒక పేషెంట్ ఉన్నారు ఈరోజు. ఈ అబ్బాయి పూర్తిగా నడవలేని పరిస్థితిలో ఉండేవాడు. ఇతనికి నడక అనేది కూడా వచ్చేది కాదు. సో మన దగ్గరకు వచ్చాక మన దగ్గర తీసుకున్న వైద్యము, ట్రీట్మెంట్ వలన ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది, ఇప్పుడు ఎలా ఉంది అనేది వీళ్ళు చెప్తారు. చెప్పండి అమ్మా, అబ్బాయికి ప్రాబ్లం ఏముండేది, ఎప్పటి నుంచి ఉండేది, ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
నమస్తే. పుట్టిన వన్ ఇయర్కి తెలిసింది సార్, ఇట్లా నడవట్లేదు, ఇంప్రూవ్మెంట్ ఏమీ లేదని. మేనరికం చెప్పాలంటే. అయితే ఆంధ్రాలో చాలా హాస్పిటల్స్ చూపించాము, చూపించినా నో రిజల్ట్, ఎవరు నడవడు, ఇంకింతే మిషన్స్ ద్వారా నడిపించాలి, ఎదిగే కొద్దీ బోల్డు ఖర్చు అని, అంటే ఒక మనిషి తినతో ఉండాలి ఇంకా అన్నట్టుగా చెప్పారు. కానీ ఇక్కడ డాక్టర్ దాదే ఆయుర్ నేచర్ క్యూర్కి వచ్చినాక ఇక్కడ చాలా ఇంప్రూవ్మెంట్ తెలిసింది. తనకి తను లేవడానికి ట్రై చేస్తున్నాడు, నడవడానికి ట్రై చేస్తున్నాడు, సపోర్ట్ అయినా తీసుకునైనా తను ట్రై చేస్తున్నాడు. చాలా ఇంప్రూవ్మెంట్ అనేది వచ్చింది.
మీరు ఇక్కడ మెడిసిన్ తీసుకోవడం బట్టి ఎన్ని రోజులైందమ్మా?
సెవెన్ మంత్స్ అవుతుంది సార్.
ఏడు నెలల నుంచి మీరు తీసుకుంటుండే మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
వచ్చింది సార్.
ఇటువంటి రోగాలకి కానీ ఏదైతే ఈ అబ్బాయికి నడకైతే రాలేదు, బయట చూపించుకున్నప్పుడు ఈ అబ్బాయి ఎప్పుడు నడవలేడని చెప్పారు. కానీ డాక్టర్ దాదే ఆయుర్ అండ్ నేచర్కి వచ్చాక మేము ఇతని లక్షణాల్ని నిశితంగా గమనించి పరిశీలించి అతనికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా వైద్యం చేసుకుంటూ వచ్చాము. దా అతని కావాల్సిన మెడిసిన్తో పాటు ఆహార నియమాలన్నింటినీ అతనికి వీళ్ళకి సూచించి దానికి తగ్గట్టుగా నడుచుకున్న తర్వాత ఈరోజు ఈ అబ్బాయి తను నడవగలుగుతున్నాడు. చాలా డెవలప్మెంట్ కూడా వచ్చిందండి.
ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय।
చూశారు కదా, Doctor Dadhes Ayur and Nature Cure నందున తగ్గవు అన్న మొండి వ్యాధులన్నిటికి కూడా నమ్మకంతో వచ్చి నమ్మకంతో వాడిన వాళ్ళకి ఎంత గొప్ప ఔషధాలు ఇచ్చి ఇక్కడ తగ్గిస్తున్నాం అనేది మీ కంటితో మీరు చూశారు కదా. సో ఎక్కడా తగ్గని వ్యాధులకి Doctor Dadhes Ayur and Nature Cure నందు వస్తే మంచి ఉపశమనం ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఆహార నియమాలు, జీవనశైలి విధానాలతో పాటు ఆహ్లాదకరంగా ఉండటానికి వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కేసుని బట్టి ఉచిత భోజనం, ఉచిత వసతి ఇస్తూ వాళ్ళ యొక్క కేసుని బట్టి ఉంచుకొని వైద్యాన్ని అందించడం జరుగుతుంది. సో దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. నమస్కారం.
ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्व ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः।